Audio Jungle. Audio Jungle.
Hi అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇంక ఇది వచ్చేసి నిన్న నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకొచ్చి ఇంకా దాంట్లో ఉన్న వెన్నంతా తీసానండి. తీసేసి ఇక్కడైతే స్టవ్ ఆన్ చేశాను. ఇంకొక సైడ్ అయితే హాట్ వాటర్ పెట్టేశానండి. ఇంకా ఈ రెండు స్టవ్లు అయితే ఆన్ చేసేసి వెళ్ళి ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చానండి బయటికి వెళ్ళి అయితే. ఇక్కడైతే హాట్ వాటర్ అయ్యాయి. ఇంకా అవ్వగానే మా హస్బెండ్ కోసం అయితే హాట్ వాటర్ ఇస్తున్నాను. ఇంకా గ్లాస్లోకి అయితే ఫస్ట్ లెమన్ స్క్వీజ్ చేసుకొని తర్వాత అయితే హనీ వేసి ఇంకా వాటర్ వేస్తానండి. ఇంకా మా చెట్టు నిమ్మకాయలు అయితే భలే ఉన్నాయండి. అసలు ఎల్లో కలర్లోకి వచ్చాయి. అసలు ఎల్లో కలర్లకి మారుతాయా మారవా అనేసి అనుకున్నాం, కానీ ఇప్పుడైతే ఒక్కొక్కటి అన్నీ ఎల్లో కలర్లోకి అయితే మారుతున్నాయండి. ఇంకా నిన్న చూపించాను కదా మీకైతే లెమన్స్ హార్వెస్ట్ అని, దాంట్లో కొన్ని అయితే నేను దింపు తెంపుకొచ్చామండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్కి హాట్ వాటర్ ఇచ్చేసా ఇచ్చేసానండి. ఇంకా ఇల్లు అదంతా ఊడ్చాను. సో ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే అయిందండి. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ కోసం టీ పెట్టిస్తున్నాను. ఇంకా పాలన్నీ తీసి వేరే గిన్నెలో పెట్టుకున్నానండి. ఇంకా పిల్లలు తాగుతారు, లేదంటే తోడైనా పెడదామనేసి. ఇక్కడైతే కొన్ని పాలల్లో అయితే టీ పౌడర్ ఇంకా షుగరు కొంచెం అల్లం పొట్టు ఉంటుంది కదా అదైతే వేసానండి. సో ఇంకా ఈ అల్లం పొట్టు వేస్తేనైతే టీ ఫ్లేవర్ బాగుంటుంది కదా, సో అందుకనేసి ఇదైతే వేసేసానండి. ఇంక ఇక్కడ టీ అవ్వగానే మా హస్బెండ్కి తీసుకెళ్ళి అయితే ఇచ్చేసాను. ఈరోజు అయితే వర్షం బాగా కొడుతుందండి. అసలు పొద్దున లేచినప్పటి నుండి కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉందండి. సో ఇంక ఇక్కడైతే నా కోసం హాట్ వాటర్ పెట్టుకున్నాను మళ్ళీ. తర్వాత అయితే బాబు కోసం పాలు చల్లారబెడుతున్నాను. ఇంకా పాలలో అయితే కొంచెం షుగర్ వేస్తేనే తాగుతున్నాడండి మా బాబు అయితే. ఇంకా కొంచెం షుగర్ వేసి ఇక్కడ పాలైతే కొంచెం చల్లారబెట్టాను. గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే ఇచ్చేసానండి. సో ఇంక ఇక్కడ బాబుకి ఇచ్చేసాక అయితే మా హస్బెండ్ తాగిపిస్తాడండి బాబుకి అయితే. నేనైతే ఇంకా హాట్ వాటర్ పోసుకుంటున్నాను గ్లాస్లోకి అయితే. చూడండి నిమ్మకాయలలో ఎంత రసం వస్తుందో. ఈ వర్షాకాలంలో ఉండే లెమన్స్ అన్నిటికీ రసం అయితే ఎక్కువ వస్తుందండి. సో ఇంక ఇక్కడైతే నా హాట్ వాటర్ పోసుకొని పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే రైస్ కడుగుతున్నానండి. ఇంకా పాపను స్కూల్కి పంపించాలనేసి అయితే ఇంకా ట్యాప్స్ నిన్న క్లీన్ చేశాను కదా, చూడండి ఎంత తెల్లగా కనిపిస్తున్నాయో. ఆ వీడియో కూడా పెట్టాను నిన్నటి వీడియో, ఎవరైనా చూడకుంటే చూడండి. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ట్యాప్స్ అయితే. నాకైతే ఇప్పుడు భలే అనిపిస్తున్నాయండి. ఇంకొక రోజు టైం ఉన్నప్పుడు బాత్రూంలో ఉన్న ట్యాప్స్ కూడా అన్నీ క్లీన్ చేయాలనుకుంటున్నాను, చూడాలి. ఇంకా అవి కూడా బాగా మురికి పట్టున్నాయండి.
హాయ్ చెప్పు. స్కూల్కి వద్దు ఈరోజు, ఫుల్ వర్షం పడుతుందండి. మా పాప ఏమో ఇప్పుడే లేచింది. టైం వచ్చేసి seven forty forty to eight అవుతుంది. సో ఇంకా ఈ వర్షంలో స్కూల్కి పంపించడం అవసరమా అనేసి ఈరోజు అయితే పంపించట్లేదండి. ఇంకా స్కూల్లో కూడా అంత నీట్గా ఉండదు కదా ఈరోజు. వర్షం పొద్దున్న నుండి పడుతూనే ఉంది కంటిన్యూస్గా. ఇంకా మా హస్బెండ్ కూడా పాపం ఈరోజు వద్దులే అనేసి అన్నారు. ఇంకా నిన్న కూడా వెళ్ళలేదండి, నిన్న మోషన్స్ అయ్యాయని నిన్న పంపించలేదు. సో ఇంక ఈరోజు ఏమో వర్షం ఎక్కువ కొడుతుంది, పిల్లలంతా చికాగ్గా చేసుకుంటారు కదా, ఎంతైనా చిన్న పాప కదా, అందుకనేసి ఈరోజు అయితే పంపట్లేదండి. స్కూల్కి వద్దు నాని. ఇంకా బ్రష్ చేసుకుంటావా? లేచినావా ఇప్పుడే? ఇటు చూడు, ఫ్యాన్ బంద్ చేసినావా? బంద్ చేసినావా? మా పాపలో ఉన్న గుడ్ హ్యాబిట్ ఏంటంటే తను లేవగానే ఆ రూమ్లో ఫ్యాన్ లైట్ ఇంకేమైనా ఉంటే అవన్నీ బంద్ చేసి ఆ రూమ్లో నుండి బయటకు వస్తుందండి. ఇంకా అట్లా వదిలిపెట్టి అయితే అస్సలు రాదు. అదొక్కటైతే నాకు బాగా నచ్చుతుందండి. ఇంకా మేము ఎక్కడ కూర్చున్నా కానీ ఫ్యాన్ బంద్ చేసి వచ్చి మా దగ్గరకు వస్తుంది. ఇంక ఈరోజు అయితే పొద్దున్న నుండి ఏం చేయలేదండి. రైస్ కడిగినా అక్కడ పెట్టిన, హాట్ వాటర్ తాగినా, మా హస్బెండ్కి టీ పెట్టించాను అంతే. ఇంకా ఏం పని చేయలేదు. ఇంక ఎట్లయినా పాపను స్కూల్కి పంపించేద్దాం అనుకున్నాం కాబట్టి. సో ఇంకా వర్షం పడుతుంది, దోశ పిండి ఉంది. నిన్న మొన్న రెండు రోజులు దోశనే అయింది. సో ఈరోజు గుంట పొంగనాలు వేసుకుందాం అనుకుంటున్నాం. అలాగే కర్రీ అయితే మా హస్బెండ్ ఈరోజు ఏదైనా నాన్ వెజ్ తీసుకొస్తా అనేసి అన్నారు. పాప కూడా ఇంట్లోనే ఉంటుంది కదా, ఇంకా ఫిష్ అయినా ఇట్లా వర్షం కొట్టినప్పుడు ఫిష్ వస్తుంది కదండి, కొంచెం మంచిగా ఫ్రెష్గా ఫిష్ వస్తే ఫిష్, లేదంటే ఇంకా చికెన్ తీసుకొస్తా అన్నారు. సో ఇంక ఈరోజు అయితే పాప ఇంట్లోనే. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంక ఇక్కడ చూడండి, మా పాపను ఎత్తుకున్నాను కదా, ఇంక వచ్చాడు మా బాబు రెడీగా. ఇంకా తనని ఎత్తుకోకపోయాను అనుకో ఇప్పుడు రచ్చ చేస్తాడండి. సో అందుకనేసి ఇంకా తనను కూడా ఎత్తుకున్నాను. కానీ హాయ్ చెప్పు, నువ్వు నువ్వు హాయ్ చెప్పు. అక్క హాయ్ చెప్పింది, నువ్వు చెప్పవా? చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. అమ్మో బరువు అవుతున్నారు. హాయ్ చెప్పు కన్నయ్య, సే హాయ్ హాయ్. ఓకే అండి, ఇంకా పాపకైతే నెమ్మదిగా ఫస్ట్ బ్రష్ చేపిస్తాను, ఇంకా తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను. చూస్తూ ఉండండి.
ఇంకా ఇక్కడ చూసారు కదండి, పొద్దున్నే లేచి రైస్ అయితే కడిగేసాను. కడిగాకైతే ఇంకా వర్షం అస్సలు తగ్గట్లేదని మా హస్బెండ్ అయితే పాపను స్కూల్కి వద్దనేసి అన్నారండి. ఇంకా తను లేవడమే లేటుగా లేచింది, ఇంకా వద్దులే వర్షం కొడుతుంటే ఏం పోతుంది అనేసి అన్నారు. సో సరేలే అని నేనైతే ఇంకా వద్దని ఊరుకున్నానండి. పాపకైతే బ్రష్ అదంతా చేయించాను. చేయించాకైతే ఇంక ఇక్కడ గుంట పొంగనాలు వేసుకుందాం అనుకుంటున్నామండి. దోశ పిండి కూడా కొంచెమే ఉంది, అది దోశలు వేస్తే ఎటు సరిపోదు. అందుకనేసి ఇంక ఇక్కడైతే ఫస్ట్ పిల్లల కోసం అయితే ఆనియన్ పచ్చిమిర్చి వేయకుండా కొంచెం పిండి అయితే తీసి పక్కన పెట్టేశాను. మా కోసమేమో ఆనియన్ పచ్చిమిర్చి ఇంకా కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది కానీ నా దగ్గర లేదు, అందుకనేసి వేసుకోలేదు. ఇదైతే కొంచెం పిండి జారుగా ఉన్నా బాగానే వస్తాయండి గుంట పొంగనాలు అయితే.
అది సరిపోదు అనేసి కొన్ని వాటర్ కలిపి అయితే జారుగా చేసేసాను. ఇంకా చేసి పక్కన పెట్టి ఇక్కడ గుంట పొంగనాలు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఈ మధ్యలో మొన్న ఒకసారి వేసుకున్నాం, ఈ రోజు అయితే వేస్తున్నానండి. టేస్ట్ అయితే బాగుంటున్నాయి. ఇట్లా దోశ పిండి రెండు రోజులు అయినాక వేసుకున్నాం అనుకో కొంచెం పులుస్తుంది కదా పిండి అయితే ఎక్కువగా, ఇంకా అప్పుడైతే టేస్ట్ బాగుంటాయండి. ఇవైతే బయట దొరుకుతాయి కదా, చల్ల పునుగులు ఏమో అంటారు కదా, సో కొంచెం అట్లనే ఉంటుంది టేస్ట్ అయితే. కాకపోతే వీటికి ఆయిల్ తక్కువ పడుతుంది, ఇంకా అవేమో ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటికి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకున్నాం అనుకో మనకు అన్నిట్లలో వస్తుందండి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా వీటిని అయితే కొద్ది కొద్దిగా అయితే రంధ్రాలలోకి అయితే వేసుకోవాలి. గుంటలలోకి అయితే పిండి అయితే ఫస్ట్ చుట్టూ ఉన్న గుంటలలోకి వేసుకొని ఇంకా తర్వాత అయితే మధ్యలో దాంట్లోకి అయితే వేసుకోవాలండి. వేసుకొని ఇంకా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఇంకా ఒక సైడ్ అయితే మొత్తం ఫ్రై అయిపోతాయి. తర్వాత మూత తీసి అయితే ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి. తర్వాత అయితే మళ్ళీ ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మంచిగా పైన క్రిస్పీగా లోపలంతా సాఫ్ట్గా బాగుంటాయి. ఇక్కడ చూడండి ఒకటైతే అయిపోయింది, ఇంకొకసారి అయితే వేస్తున్నాను. ఇవి చేసుకోవడం చాలా సింపులే అండి. కొంచెం టైం అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతాయిలేండి. ఇంక ఇక్కడైతే ఫస్ట్ మా హస్బెండ్ కోసం చేస్తున్నానండి. కాకుంటే ఇవైతే కాలడం అయితే బాగా కాలుతాయండి, కొంచెం చల్లారడానికి టైం పడుతుంది. నెమ్మదిగా చల్లారబెట్టి ఇవ్వండి పిల్లలకైతే. పైన చల్లారాయి కదా అని పిల్లలకి ఇచ్చామనుకో లోపలైతే బాగా వేడిగా ఉంటాయండి ఇవి. ఇంక ఇక్కడ ఇది నాన్ స్టిక్ది కాబట్టి మంచిగా అతుక్కోకుండా వస్తున్నాయి. సో ఇంకొక వాయి కూడా అయిపోయాయండి. రెండు సైడ్లు అయితే టర్న్ చేసుకున్నాను. ఇంక ఇవైతే అయిపోగానే తీసుకెళ్ళి మా హస్బెండ్కి ఇచ్చేసానండి. తనకి ఒకటేసారి ఆ సెవెన్ ఇచ్చాననుకో ఒకటి ఒక్కొక్క బుక్కకు టూ మినిట్స్లో మొత్తం అయిపోతాయండి. అందుకనేసి ఒక రెండు వాయిలు చేసి అయితే తనకి ఇచ్చేసి వచ్చాను. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ పిల్లల కోసం వేస్తున్నానండి. సో పిల్లల కోసం అయితే కొంచెం తీసి పక్కన పెట్టాను కదా, అదైతే వేసాను. ఇంక ఇక్కడైతే ఇందాక ఆనియన్ పచ్చిమిర్చి వేసినవి ఎక్కువ పొంగాయండి. నార్మల్గా ప్లెయిన్గా చేసినవి అయితే కొంచెం తక్కువగానే పొంగాయి. సో ఇంక ఇవి కూడా మొత్తం కాల్చుకొని అయితే పక్కన పెట్టేసి చల్లార చల్లారాకైతే పిల్లలిద్దరికి ఇచ్చేసానండి. ఇచ్చి తర్వాత అయితే నేను ఇంకా కొన్ని చేసుకొని అయితే తినేసాను. తిన్నా తినగానే ఇంకా బెడ్రూమ్లోకి వచ్చానండి. బెడ్ చూడండి ఎలా ఉందో. ఇంకా ఈ బెడ్షీట్ చేంజ్ చేయకైతే ఫోర్ ఫైవ్ డేస్ అవుతుందండి. అసలు వర్షాలు కొడుతున్నాయి కదా, బట్టలే ఎండట్లేదు, అందుకనేసి ఈ మధ్య కొంచెం లేట్గానే చేంజ్ చేస్తున్నాను. మామూలుగా అయితే టూ త్రీ డేస్కి ఒకసారి చేంజ్ చేసేది, ఇంకా బట్టలు ఎక్కువ ఆరట్లేదు అనేసి కొంచెం లేట్గా అయితే దీన్ని చేంజ్ చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే ఫస్ట్ కవర్ చూడండి మొత్తం ఎట్లా పడితే అట్లా అయింది. కవర్ అంతా నీట్గా సెట్ చేస్తున్నాను. ఇంకా ఈ కవర్ సెట్ చేశాకైతే దీనిపైన మళ్ళీ బెడ్షీట్ వేసాను. ఇంకా నేను వేస్తుంటే మా బాబు చూడండి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు నా వెనుకనే. నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాడండి. అసలు ఏ పని చేసుకున్నా కానీ ఖచ్చితంగా అక్కడైతే ఉంటాడు బాబు అయితే. ఇంక ఇక్కడ ఈ బెడ్షీట్ అయితే వేసేస్తున్నానండి. నేను ఈ బెడ్షీట్ వేస్తుంటే మా బాబు చూడండి ఇంకా చిన్న స్టూల్ ఉంది కదా, ఆ స్టూల్ తీసుకొచ్చుకొని ఇంకా దాని మీద కూర్చుంటున్నాడండి. ఎక్కడికి వెళ్ళినా ఆ స్టూల్ పట్టుకొనే పోతాడండి. లేదనుకో ఇంకా ముందు క్లిప్పింగ్స్లో చూపిస్తానులేండి నేను ఇంకేం చేస్తున్నాడు అనేసి. ఇక్కడ చూడండి ఆ స్టూల్ పట్టుకొని పోయి అక్కడ కూర్చున్నాడు. ఎక్కడ కింద పడతాడో అని నాకు భయం వేస్తుంది. మళ్ళీ అక్కడ నుండి ఇక్కడికి హాయ్ అండి, ఇంక ఇక్కడైతే పనంతా కంప్లీట్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ చేశాను, పిల్లలిద్దరిని అయితే రెడీ చేశానండి. అంటే స్నానాలు చేయించి ఫ్రెష్ చేయించేసాను. ఇంకా బాబు ఏమో పడుకున్నాడు ఉగ్గు తినేసి. ఇంకా నేనేమో వంట చేద్దామంటే వీడియో ఒకటి ఉంది కదా, దాన్ని ఎడిటింగ్ చేసుకొని వంట చేసుకుందాం, మళ్ళీ బాబులు వేస్తే అస్సలు చేసుకొని ఇవ్వడు అనేసి ఇంకా చేసుకుంటున్నానండి. సో కంప్లీట్ అయిపోయిందండి ఆల్రెడీ. మా హస్బెండ్ ఏమో ఫిష్ తీసుకొచ్చారు, ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేయాలండి. నేను ఎడిటింగ్ చేసుకుంటుంటే మా పాప ఒకటే సౌండ్లు అండి, అటు పోతుంది ఇటు పోతుంది, పట్టీల సౌండ్ చేస్తుంది, ఇంకా లేదంటే ఆ పాండా ఎక్కుతుంది, బొమ్మల సౌండ్ చేస్తుంది. సౌండ్ చేయకంటే వినదండి. వెళ్ళి పడుకో అంటే ఇంకా పడుకోదు, నిద్ర రాదు. స్కూల్కి వెళ్ళకుంటే ఇదే పని అండి మా పాపతో అయితే. స్కూల్కి పంపించడే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇక్కడ పొద్దునే ఈ డ్రెస్ వేస్తున్నానండి. ఈ డ్రెస్ చూడండి ఏమైంది డ్రెస్కి. ఈ డ్రెస్ అంటే పాతగా ఉందంట, ఈ డ్రెస్ వద్దట అది నాకు. అంటే ఇది ఫస్ట్ బర్త్డే అప్పుడు కుట్టించానండి డ్రెస్ అయితే. సో ఈ కాలం పిల్లలు ఇలా తయారయ్యారండి. ఈ డ్రెస్ అంటే నచ్చలేదట, వద్దు వద్దు అనేసి ఒక పావు గంట సేపు గులిగిందండి. కానీ నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి బాగుంది, ఇంకో ఇక్కడ బొమ్మ బాగుంది అది ఇదని ఏదో ఒక హనీలు చెప్పేసి మొత్తానికైతే వేసాము. ఇప్పుడైతే వేసుకుంది, నన్ను అయితే పని చేసుకొని ఇవ్వట్లేదు. చూడండి ఎక్స్ప్రెషన్లు ఎలా పెడుతుందో. మళ్ళీ స్కూల్కి ఎందుకు వెళ్ళాలి, స్కూల్కి ఎందుకు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి? పోతావా అంటే మేమే పంపించలే కదా, నువ్వు పోతా అంటే ఎవరు పంపించలే? అగో వాళ్ళ నాన్న పంపించలేదంట. అట్లుంటుందండి మా ఐరతో. ఆమె పోతా అంటది కానీ వాళ్ళ నాన్న పంపించడు. వాళ్ళ నాన్న ఏంటంటే వర్షం కొడుతుంది కదా, కొంచెం వర్షం కొట్టినా కానీ ఇంకా మా పాప స్కూల్లో బాత్రూమ్ దగ్గర ఎక్కడ జారి పడుతుందో, అక్కడ వాటర్ ఎక్కువ ఉంటాయి, బురద బురద ఉంటుంది గ్రౌండ్లో అంతా, ఇంకా తను ఎక్కడ జారి పడుతుందో అని ఈ టెన్షన్ ఎక్కువ ఉంటుందండి మా హస్బెండ్కు. అవన్నీ ముందు జాగ్రత్తగా ఆలోచించి ఇంకా వర్షం కొట్టిందనుకో స్కూల్ డుమ్మా, నేనేమో మోషన్స్ అయ్యాయి, ఈరోజేమో వర్షం కొట్టింది, రేపు ఏమవుతుంది అయిరా, రేపు ఒక ఫంక్షన్ వస్తుంది, రేపు కూడా స్కూల్ డుమ్మా. చూడండి హ్యాపీనెస్ అవునా అట. బాయ్ చెప్పిగా, బాయ్ అండి. ఇంక వెళ్ళి వంట చేసుకోవాలి, మళ్ళీ మా వాళ్ళు లేచాడనుకో వంట కాస్త పెంట అయిపోతుంది.
ఇంక ఇక్కడ చూసారు కదా బాబు అయితే పడుకున్నాడండి. ఇంకా మా పాప అయితే ఏదో ఒకటి అల్లరి చేస్తూనే ఉంది, నేను వంట చేసుకోవాలనేసి తనకైతే కొంచెం కారబెట్టి అక్కడ కూర్చోబెట్టేశానండి.
బాబు అయితే లేవలేదండి. ఇంకా నేనైతే ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఫిష్ కర్రీ ప్రిపేర్ చేస్తాను. సో ఫోన్ ఛార్జింగ్ లేదని క్లీనింగ్ అయితే ఏం చూపించలేదు. ఇవన్నీ అయితే మొత్తానికి క్లీన్ చేశానండి. ఇంక ఇవన్నీ కట్ చేసుకొని కర్రీ ప్రిపేర్ చేయడమే. మా బాబు అయితే లేవలేదండి, ఇంకా లేవద్దు కూడా కర్రీ కంప్లీట్ అయ్యే వరకు అయితే.
ఇక్కడ చూసారు కదా అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను కదండి. ఇంకా చాపింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఇవైతే చింతపండు కూడా ఆల్రెడీ ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. ఇంకా
ఈ ఫిష్ కర్రీ ప్రిపేర్ చేస్తుంటే మధ్యలో లేచాడండి మా బాబు అయితే. ఇంకా పెద్దగా ఏం డిస్టర్బెన్స్ అయితే చేయలేదండి. ఇంకా చాలా రోజులు అవుతుందండి అసలు ఫిష్ కర్రీ తినకనైతే. లాస్ట్ టైం ఎప్పుడో మృగశిర కార్తప్పుడు ఎప్పుడో తిన్నామండి, అప్పుడు కూడా సరిగా తినలేదు. ఒక టూ త్రీ మంత్స్ అవుతుందండి తినకనైతే. ఇంకా అందుకనేసి ఈరోజు ఫిష్ తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే. పెద్ద చేప అంట, ఒక ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకున్నారంట. పీసులు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయండి. ఫ్రై చేయడానికైతే రాదు, వాటిని అయితే మొత్తం సూపే చేయాలి. ఎందుకంటే అవి పెద్దగా ఉన్నాయి, ఫ్రై చేసినా సరే కావండి. మా హస్బెండ్ ఏమో పెద్ద పీసులు అయితే ఇంకా ముళ్ళులు ఉండవు కదా, పిల్లలు ఈజీగా తినేయొచ్చు అనేసి అలా తీసుకొచ్చారండి. ఇంక ఇక్కడైతే ఒక సైడ్ రైస్ పెట్టాను, ఇంకొక సైడ్ అయితే ఫిష్ కర్రీ చేయడం స్టార్ట్ చేశానండి. పెద్ద చేప కాబట్టి టేస్ట్ కూడా బాగుందండి కర్రీ అయితే ఈరోజు టేస్ట్ బాగా వచ్చింది. ఇంకా చిన్న చేపలు అనుకో దాంట్లో ముళ్ళులు ఎక్కువ ఉంటున్నాయండి, పిల్లలకైతే సరిగా తినిపించే తినిపించ రావట్లేదు. ఇంకా మా పాపకైతే ఇష్టం అండి ఫిష్ కర్రీ, పీసు పీస్ అనేసి అంటూ ఉంటుంది. ఇంకా ముళ్ళులు ఉంటే భయం వేస్తుందండి, ఏదైనా ఒక్కటి గుచ్చుకున్నా కానీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకనేసి ఇంకా మా హస్బెండ్ కూడా మెయిన్గా ఇంకా పాప కోసం ఆలోచించే ఇలా తీసుకొచ్చాను. ఇంకా ఫ్రై చేయకుండా మేలే మొత్తం పులుసే పెట్టు అనేసి అన్నారండి. ఇంక ఇక్కడైతే మొత్తం పులుసే అయితే పెట్టేస్తున్నాను. ఇంకా చూడండి చేపలు అయితే ఆనియన్ పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకున్నాను. ఇంకా అది కొంచెం ఫ్రై అయ్యాకైతే చేప ముక్కలు అన్నీ వేసుకున్నానండి. వేసుకొని ఇంకా పైనుంచి కొంచెం ఉప్పు వేసుకొని అయితే ఇంక చేప ముక్కలను అయితే కలపడానికి లేదండి. సో అందుకనేసి మొత్తం క్లాత్ పట్టుకొని అటు ఇటు అయితే తిప్పుతున్నాను. ఇంకా తిప్పేసి ఇట్లా ఒక వన్ మినిట్ అలా హై ఫ్లేమ్లో అయితే ఉడికిచ్చేసానండి ఆయిల్లో అయితే. మనం ఏ నాన్ వెజ్ కర్రీ వండుకున్నా కానీ ఫస్ట్ అయితే ఆయిల్లో కుక్ అవ్వాలండి. ఆ నాన్ వెజ్ అనేది కొంచెం ఆయిల్లో ఫ్రై అయితేనే ఆ నీచు వాసన అనేది పోతుంది. లేదనుకో మనం డైరెక్ట్గా వాటర్ వేసామనుకో కొంచెం నీచు వాసన లాగా వస్తుందండి. అందుకనేసి మనమైతే ఆయిల్లో కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఆయిల్లో కొంచెం పీసులన్నీ ఉడికాయి. ఉడికాకైతే దీంట్లో పైనుంచి అయితే ధనియాల పొడి ఇంకా కారం అయితే వేసేస్తున్నానండి. కారం అయితే ఫస్ట్ కొంచెం తక్కువ వేసానండి. ఈ కారం మొన్న ఒకసారి ఏదో కర్రీలో వేస్తే కారం బాగుందండి, అసలు ఆ రోజు తినను కూడా తినలేదు. అందుకనేసి ఫస్ట్ కొంచెం తక్కువ వేసానండి. ఇంకా తర్వాత మళ్ళీ యాడ్ చేశాను కారం తక్కువైతే. ఇక్కడ చూడండి కారం వేసుకున్నాకైతే అంతా ఒకసారి మళ్ళీ ఇలా అటు ఇటు తిప్పుతూ అయితే కలిపేసాను. కలిపాకైతే ఒక వన్ మినిట్ అలా ఉంచి ఇంకా చింతపండు నానబెట్టుకున్నాను కదా, ఆ చింతపండు రసం అయితే వేసుకున్నానండి. ఇంకా వేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే ఇలా తిప్పుకుంటూ కలుపుకొని ఇంకా మూత అయితే పెట్టేసానండి. మూత పెట్టి అయితే మంచిగా హై ఫ్లేమ్లో ఇప్పుడు టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా ఉడికిచ్చాను. ఇంకా చూడండి ఇలా ఉడుకుతుంటే అయితే మళ్ళీ టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పైనుంచి కొంచెం జీలకర్ర మెంతుల పొడి ఉంటుంది కదా అదైతే వేస్తున్నానండి. ఇంకా ఈ పులుసు కర్రీలలో ఏది దేంట్లోకైనా జీలకర్ర మెంతుల పొడి ఏంది ఇంకా ఆ ఫ్లేవర్ అనేది రాదు కదండి. సో ఇంకా ఆ పొడి వేయగానే మనకైతే ఇంటి ఇంట్లో మొత్తం స్మెల్ వస్తుందండి, ఫిష్ కర్రీ స్మెల్ అయితే. సో అది వేసాను. ఇంకా దీంట్లో పోపులో కూడా కొన్ని మెంతులు కూడా వేసానండి. ఇంకా వేసి ఆ జీలకర్ర మెంతుల పొడి వేసాకైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించానండి. ఇంకా చేప ముక్కలు కొంచెం గట్టిపడ్డట్టు అనిపించాకైతే కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేశానండి.
ఇంకా నాకైతే ఈరోజు తొందరగా ఆకలి అయిందండి. ఇంకా ఫిష్ కర్రీ అనేసరికి ఇంకా మంచిగా ఒక పట్టు పట్టేశాను. ఇంకా నేను తిన్నాకైతే మా హస్బెండ్ కూడా తిన్నారండి. ఇంక ఇక్కడ మా బాబు చూడండి ఎలా ఆడుకుంటున్నాడో. ఇంకా బాబుకు పాపకు కూడా తినిపించేశాను. పా బాబుకైతే ఓన్లీ పీస్ ఉంటుంది కదా, కొంచెం లోపలిది దాంట్లో ఉప్పు కారం కొంచెం పట్టంది ఉంటే అదైతే తినిపించేసానండి. ఇంకా తినిపించాకైతే ఇట్లా వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. ఆడుకుంటుంటే అయితే నాకు ఒక ఐడియా వచ్చిందండి. సో మా బాబునైతే అమ్మాయిలాగా రెడీ చేద్దామనేసి అనిపించింది. ఇంకా అనిపించి ఇంకా వెళ్ళి డ్రెస్ అయితే చేంజ్ చేశానండి. ఇంక ఇక్కడ చూడండి,
కన్నయ్య,
వీడియో తీస్తే తెలుస్తుంది మంచిగా.
చిన్ని కన్నయ్యలు, చిట్టి కన్నయ్యలు,
ఆయన మళ్ళీ నాన్న లేదు ఏ నాన్న మంచిగా
ఏ చెత్తాను కన్నయ్యలు, చిన్ని కన్నయ్య చూడు, నాని మమ్ము కన్నయ్య,
హే అన్నయ్య, హే గిడు,
నాని, ఆ తీ స్మైల్ స్మైల్ దాని దాని.
హే శాంతి.
ఇంక ఇక్కడ చూడండి మా బుట్ట బొమ్మ అయితే ఎంత క్యూట్గా ఉందో. నాకైతే బుట్ట బొమ్మలాగా అనిపించాడండి మా కన్నయ్య అయితే. ఆ డ్రెస్ కరెక్ట్ ఫిట్ అయిపోయిందండి. మా పాప కన్నా అది లూజ్ లూజ్ ఉండేది. ఇంకా డ్రెస్ ఫిట్టింగ్ కానీ కలర్ కానీ సూపర్గా సెట్ అయ్యాయండి. నాకైతే భలే నచ్చాడు. ఇంకా ఈరోజు స్టేటస్ పెడితే కూడా అందరూ అసలు సేమ్ అమ్మాయిలానే భలే క్యూట్గా ఉన్నాడు అనేసి అన్నారండి. ఇంకెంత క్యూట్గా ఉన్నాడో, నాకైతే చాలా బాగా నచ్చేసాడు. ఆ అమ్మాయి అయితే ఇంకెంత అందంగా ఉండేటో బాబు అయితే. ఇంకా రెడీ చేశాకైతే కొన్ని ఫొటోస్ తీసామండి. తీసాకైతే బయటికి తీసుకెళ్ళాను, పక్కన ఆంటీ వాళ్ళు చూస్తారనేసి. వెళ్తే ఇంకా చూడండి ఆ ఆంటీ వాళ్ళు చూస్తుంటే ఎలా నడుచుకుంటూ వెళ్తున్నాడో. ఇంకా తెలియని వాళ్ళు ఫంక్షన్కి తీసుకెళ్తేనైతే ఖచ్చితంగా అమ్మాయి అంటే నమ్ముతారండి. అంత క్యూట్గా ఉన్నాడు. మొత్తం రెడీ చేశాక టిక్లీ పెట్టాక వచ్చిందండి అసలైన అందం అంతా. ఇంకా ఇక్కడ ఆంటీ వాళ్ళు ఎత్తుకుంటే కూడా ఉండట్లేడండి. ఇంకా లంగా జాకెట్ వేసుకొని అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడండి. ఇంకా లంగానైతే పొల్లు పొల్లు చేశాడండి ఒకటే దెబ్బకి. మా పాప ఎన్నిసార్లు వేసుకున్నా కానీ అది ఏం అవ్వలే, కానీ మా బాబు అయితే ఒకటే దెబ్బకి దాన్ని ఖరాబ్ చేశాడండి. ఇంకా వాటర్లో అయితే అటు ఇటు పరిగెత్తుతున్నాడు. ఎంత క్యూట్గా అనిపించాడో. ఇంకా మా బుట్ట బొమ్మ ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే తర్వాత ఇంట్లోకి వచ్చి ఇంకా పిల్లలకి డ్రెస్సులు మార్చి అయితే పడుకోబెట్టానండి. ఇంకా పడుకోబెట్టాకైతే ఈవినింగ్ లేచాకైతే ఇక్కడ మా హస్బెండ్ కోసం టీ ఇస్తున్నానండి. టీ చేశాను. ఇంకా తర్వాత మా బాబు చూడండి ఇంక ఇక్కడ పిల్లో తెచ్చుకొని మంచిగా ఎలా పడుకుంటున్నాడో, ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ పిల్లో పట్టుకొని వెళ్తున్నాడండి. ఇంకా ఆ పిల్లో వేసుకొని పడుకుంటున్నాడు. అసలు ఎన్ని వేషాలు వేస్తున్నాడో ఈ మధ్యలో అయితే. క్యూట్ క్యూట్ పనులు భలే అనిపిస్తాయండి మా బాబు చేసే పనులు. ఇంక ఇక్కడైతే తర్వాత అయితే నైట్ డిన్నర్లోకి అయితే రైస్ కడుగుతున్నానండి. ఆఫ్టర్నూన్ అయితే ఫుల్గా తినేసాము. మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకా రైస్ ఏనా అనేసి మా హస్బెండ్ అన్నారు, కానీ ఫిష్ కర్రీ బాగుంది కదా తిందాంలే అనేసి అంటే ఇంకా ఓకే పెట్టంటే ఇక్కడ రైస్ అయితే కడుగుతున్నానండి. మళ్ళీ పాపకు కూడా తినిపించాలి. సో తనకి ఇష్టం కదా, తనైతే ఇంకా బియ్యం పెట్టు బియ్యం పెట్టు అనేసి అంటుందండి. సో పెట్టేశాను. పెట్టాకైతే పిల్లలకు కొద్దిసేపు చదివిపిద్దామనేసి అయితే ఇంక ఇక్కడైతే బుక్స్ అన్నీ ముందేసానండి. ఇంక ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మా పాప అయితే అసలు చెప్తే వినట్లేదండి. ఇంకా ఈ పిల్లలకి నేర్పించడం పెద్ద టాస్కే ఉన్నట్టుందండి. ఇంక ఇక్కడైతే అన్నీ చెప్తున్నాను, ఏ ఫర్ యాపిల్ అవన్నీ అయితే. ఇంకా నేను చెప్తుంటేనే మా పాప చూడండి ఇంకా ఎలా ఏడుస్తూ ఉందో, వద్దు వద్దు అనేసి ఇంకా తనకి ఇంట్రెస్ట్ లేదు అనేసి అయితే వదిలేసాను కొద్దిసేపు చెప్పి. కా కాకుంటే తర్వాత తనే వచ్చి అన్నీ అడిగిందండి. ఇంకా అప్పుడైతే చెప్పేశాను. ఇంక ఇక్కడైతే వదిలేసాను చూడండి. ఇంకా నేను చూస్తున్నాను అసలు ఎలా చెప్పాలి ఎలా నేర్పించాలనేసి కొద్దిసేపు అయితే అన్నీ చూసుకున్నానండి. ఇంక ఇంట్రెస్ట్ లేనప్పుడు పిల్లలకు ఫోర్స్ చేసి చెప్పడం వేస్ట్ కదా. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే చెప్తే మంచిగా వింటారు. ఇంకా ఫోర్స్గా అయితే చెప్పడం ఎందుకనేసి ఇంకా వదిలేసానండి. ఇంకా మా బాబు చూడండి ఎలా చేస్తున్నాడో. ఇంక ఇక్కడైతే మా పాప అన్నం తింటా అనేసి అన్నదండి. సో అందుకనేసి తింటా అన్నది కదా అని నేనైతే అన్నం పెట్టుకొని వచ్చానండి. ఇంకా పెట్టుకొని వచ్చాకైతే అస్సలు మళ్ళీ వద్దు వద్దు అనేసి అంటుందండి. ఇంకా ఆ బుక్స్ తెచ్చుకుందండి. ఇంక ఇప్పుడు చదువుతా అంటుంది. చెప్పు మమ్మీ చూస్తున్నా బుక్ చూస్తున్నా బుక్ చూస్తున్నా అంటుంది. కానీ నేను చెప్తారా నాన్న అంటే ఏమొద్దు అనేసి అంటుందండి. ఇంక ఇప్పుడు ఇంట్రెస్ట్ వచ్చింది తనకైతే. అప్పుడు నేను చెప్పినప్పుడు అసలు ఇంట్రెస్టే రాలేదు. తర్వాత అయితే నేను తిన్నాక మళ్ళీ కొద్దిసేపు అయితే చెప్పానండి పాపకైతే. అదేం వీడియో షూట్ చేయలే కానీ ఇంకా పాప తినట్లేదు కదా అనేసి నేను తిన్నానండి. ఇంకా నేను తింటూ బాబుకైతే తినిపించేసాను. మా బాబు చూడండి ఇంక ఇట్లా కళ్ళు మూసుకొని ఇంకా వస్తున్నాడా లేదా అంటే ఎక్కడున్నా వస్తాడండి పరిగెత్తుకుంటూ అయితే. ఇంకా తినిపించేసాకైతే మళ్ళీ పాపకు తినిపించాను. ఇంకా బాబు అయితే పడుకున్నాడండి. ఇంకా పడుకున్నాక మా పాప చూడండి తనకైతే అస్సలు నిద్ర రావట్లేదు. వెళ్ళి పడుకోమంటేనైతే ఇల్లు చూడండి ఎలా ఉందో. టైం వచ్చేసి టెన్ టు టెన్ అవుతుందండి. ఇంకా పాపనైతే వెళ్ళి పడుకోపో, నాకు పని ఉంది నేను రానేసి అనేసి అయితే అన్నానండి. కానీ నన్ను రమ్మంటుంది పడుకోవడానికైతే. బాబుని పడుకోబెట్టడానికి ఇంత టైం పట్టిందండి. మళ్ళీ వెళ్ళి పాపను పడుకోబెట్టాను అనుకో ఇంకా అదొక వన్ అవర్ పడుతుంది. మళ్ళీ ఈ పని అంతా ఎవరు కంప్లీట్ చేస్తారనేసి ఇంకా ఫస్ట్ అయితే ఈ పని కంప్లీట్ చేస్తున్నాను. ఇంకా పాపనైతే వెళ్ళి మా హస్బెండ్ పడుకోబెట్టేశారండి. ఇంకా నేను కిచెన్లోకి వచ్చి స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా బాబు కోసం నా కోసం అయితే రేపు బ్రేక్ఫాస్ట్కి చియా పుడింగ్ చేసుకుందాం అనేసి అయితే ఇంకా ఇక్కడ చియా సీడ్స్ ఉంటాయి కదా, చియా సీడ్స్లో అయితే పాలు వేసానండి. ఇంకా పాలేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా పాలు ఈ చియా పుడింగ్ ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంక ఇది నెక్స్ట్ డే చూపిస్తాను ఎలా అయిందో. ఇంకా అవి ఫ్రిడ్జ్లో పెట్టయితే హాల్లోకి వచ్చానండి. ఇంకా హాల్ చూడండి ఎలా ఉందో. ఇంకా అదంతా క్లీన్ చేశానండి. క్లీన్ చేశాకైతే కొన్ని వీడియోలు ఉంటే ఎడిటింగ్ చేసుకొని ఇంకా పడుకునేసరికి అయితే టైము టెన్ థర్టీ లెవెన్ అలా అయిందండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే.